మహబూబ్నగర్ జిల్లాలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ మహిళ మృతి చెందిందని ఆరోపిస్తూ మృతురాలి కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు సోమవారం తీవ్ర నిరసనకు దిగారు. బాధ్యులైన వైద్యులపై తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోడూరు గ్రామస్తులు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. లలిత రెండు రోజుల క్రితం తీవ్ర జ్వరంతో బాధపడుతూ స్థానిక ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుండి ఆమెకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అయితే ఆదివారం ఉదయం చికిత్స పొందుతూ లలిత హఠాత్తుగా మృతి చెందారు. మహిళ మరణానికి వైద్యులు సరైన పర్యవేక్షణ లేకపోవడమే కారణమని లలిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని, సకాలంలో సరైన చికిత్స అందించలేదని ఆరోపిస్తూ మృతదేహాన్ని ఆసుపత్రి నుంచి తీసుకెళ్లేందుకు నిరాకరించారు. లలిత మృతి వార్త కోడూరు గ్రామంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పెద్ద సంఖ్యలో గ్రామస్తులు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా జాతీయ రహదారిపైకి చేరుకుని రోడ్డుపై బైఠాయించారు. దీంతో వాహనాలు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఉద్రిక్తత పెరగడంతో పోలీసులు మరియు అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో వారు చర్చలు జరుపుతున్నారు.
సార్ నమస్తే.